సాధారణంగా విండ్ టర్బైన్లను గట్టి నేల మీద కానీ తీరానికి దగ్గరగా కానీ నిర్మిస్తారు. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన సాంకేతికతతో సముద్రంలో తేలియాడే టర్బైన్లను చైనా తయారు చేస్తుంది. వీటిని సముద్రపు అడుగు భాగంలో భారీ ప్లాట్ఫారంలు నిర్మించి లంగర్ల సహాయంతో స్థిరంగా ఉంచుతాయి. సముద్రంపై ఉండే బలమైన గాలిని ఉపయోగించుకోవడం ద్వారా ఒక్కో టర్బైన్ భూమి మీద ఉన్న టర్బైన్ కంటే మూడు నాలుగింతల ఎక్కువ విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. మనం చూస్తున్న ఈ టర్బైన్ల బ్లేడ్లు రెండు వందల అరవై మీటర్ల కంటే ఎక్కువ పొడవు ఉంటాయి. ఇది ఒకసారి తిరిగితే ముప్పై నాలుగు కిలోవాట్ల విద్యుత్తును ఉత్పత్తి చేయగలదు. అంటే ఒకసారి తిరిగితే చాలు, ఒక ఇంటికి ఒక రోజుకు సరిపడా విద్యుత్తును ఉత్పత్తి చేస్తుంది. భూమిపై ఉండే ఒక విండ్ టర్బైన్ సంవత్సరానికి ఆరు మెగావాట్ల వరకు విద్యుత్తును ఉత్పత్తి చేస్తే, సముద్రంలో ఉండేవి సంవత్సరానికి ఇరవై మెగావాట్ల వరకు ఉత్పత్తి చేస్తాయి. ఇవి తుఫానులను తట్టుకునే విధంగా, సముద్రపు ఉప్పు వల్ల తుప్పు పట్టకుండా ఉండేలా ప్రత్యేక సాంకేతికతతో తయారు చేయబడతాయి. వీటిలో గేర్ బాక్స్ అవసరం లేని అధునాతన డ్రైవ్ సిస్టమ్లు కూడా ఉన్నాయి. ఇలా ఉత్పత్తి అయిన విద్యుత్తును నీటి అడుగున ఉన్న కేబుల్స్ ద్వారా తీరానికి పంపి అక్కడ ఉన్న పవర్ గ్రిడ్ కు కలుపుతారు. దీనివల్ల భూమిపై స్థలం అవసరం ఉండదు, శబ్దం ఉండదు, ఫాసిల్ ఫ్యూయల్ అవసరం తగ్గుతుంది, పొల్యూషన్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.